నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పరిస్థితులలో దేవుడు చేయగలడు. కన్నీరు విడిచి ప్రార్థించు. ప్రభా మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇక్కడున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి హృదయ అంతరంగం నీవు చూస్తున్నావు. వారు ఎందును బట్టి కృంగిపోయినారో, నలిగిపోయినారో, కలత చెందుతున్నారో, వేదన చెందుతున్నారో నీవు చూస్తున్న దేవుడు. హిజ్కియాతో అన్నావు, హిజ్కియా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని. ప్రభా, నీ బిడ్డల హృదయాలు నీవు చూస్తున్నావని మేము నమ్ముచున్నాం. అమ్మా, నీ జీవితాన్ని ప్రభువు చూస్తున్నాడు. ఎవరు నిన్ను చూడకపోయినా, ఎవరు పట్టించుకోకపోయినా ప్రభు నిన్ను చూచువాడుగా, నిన్ను ఆదరించువాడుగా.